ఇక్కడ ప్రతి బుధవారం పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక తప్పకుండా తీరుతుందంటారు ముందు అబ్బాయిగా వెనకాల అమ్మాయిగా కనిపించేలాంటి విగ్రహం ప్రపంచంలో మరి ఎక్కడా లేదు పూర్వం క్షీరసాగర మదనం చేసినప్పుడు దేవతలందరినీ కాపాడడం కోసం జగన్మోహిని ఎత్తుతారు శ్రీ మహావిష్ణువు ఆ రూపాన్ని చూసి అందరూ మంత్రముగ్ధులవుతారు ఇదే విషయం పరమశివుడికి చెప్పగా విష్ణువు దగ్గరికి వచ్చి బావా నాకు ఈ రూపాన్ని చూడాలనుంది ఒకసారి అడగగా నయన మనోహరమైన ఆ రూపాన్ని చూసి పరమశివుడు కూడా మోహింపబడతాడు అలా జగన్మోహిని వెంట పరమశివుడు లోకాలన్నీ తిరుగుతూ చివరికి భూలోకంపై వచ్చి ఆగిన ప్రదేశమే ఈ ర్యాలీ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అయ్యప్ప స్వామి తల్లి కూడా ఈ జగన్మోహనియే తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటుంది విగ్రహాన్ని మనం చూస్తే ముందు వైపు పురుషుడిలా వెనక వైపు స్త్రీలా కనిపిస్తారు ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే కేవలం పద్మిని జాతి స్త్రీకి మాత్రమే ఉండి పుట్టి కూడా ఈ విగ్రహంలో మనం చూడొచ్చు దేశంలో ఏ వైష్ణవాలయంలో లేని విధంగా మనం గర్భగుడిలోకి వెళ్ళి విగ్రహాన్ని కూడా చూడొచ్చు ప్రతి రోజు స్వామివారి పాదాల దగ్గర గంగా జలం వస్తూనే ఉంటుంది ఇదే ఆలయం ఎదురుగా శివాలయం కూడా ఉంటుంది ఈ విగ్రహం అంత అందమైనది నా జీవితంలో ఇంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు